ఎన్నికల్లో ఏదైతే ఆరు గ్యారంటీ పథకాలు ఉన్నాయో ఆ గ్యారంటీ పథకాలు ఇప్పటికి కూడా అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా రెండు వందల యూనిట్ల కరెంటును అందరికీ ఇస్తామని చెప్పేసి మాఫీ చేస్తామని చెప్పి చెప్పారు. అది ఇప్పటికీ మాఫీ చేసిన పరిస్థితి లేదు. అట్లాగే గ్యాసు సిలిండర్ బుడ్డి పరిస్థితి కూడా అదే ఉంది. ఐదు వందల రూపాయలు మాఫీ చేసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఏ దాంతోపాటు రేషన్ కార్డులు అర్హులైనటువంటి వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇవ్వవలసింది, ఇప్పటికి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అట్లాగే విద్యార్థులకు స్కాలర్షిప్లు కానీ, అట్లాగే పిఎంబర్స్ కానీ, ఇట్లా అనేకమైనటువంటి సమస్యలు, రైతుల సమస్యలు కూడా ఎక్కడేసిన గొంగళి అక్కడేసినట్టుగానే ఉంది. రైతులకు ఇస్తామన్నటువంటి రెండు లక్షల రుణమాఫీని ఏకకాలంలో ఇస్తామని చెప్పి చెప్పి వంద రోజుల్లోనే హామీలన్నీ అమలు చేస్తామని చెప్పి ఇప్పటికి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా ఇచ్చినటువంటి హామీలు వెంటనే ఆందోళన చేయాలని చెప్పేసి సిపిఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కొనసాగుతూ ఉంది. అందులో భాగంగా రేపు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా ధర్నా పెద్ద ఎత్తున ఉంది. దీన్ని ప్రజలందరూ, రైతులందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.
పింఛన్లు ఇస్తామని చెప్పేసి చెప్పారు. బీడీ కార్మికులకు కావచ్చు, కొత్త పింఛన్లు ముసలోళ్ళకు కావచ్చు, వయసు మీరిన వాళ్లకు అందరికీ కొత్త పింఛన్లు మేము ఇస్తాము, ఆ టీఆర్ఎస్ ఏమి ఇస్తుంది మేము ఇస్తామని చెప్పేసి అప్పుడు ఎన్నో మాటలు చెప్పారు. కనీసం కొత్త పింఛన్లు కానీ బియ్యం కార్డులు కానీ మస్కట్కి వెళ్ళే ఎందరో యువకులు దుబాయ్కి వెళ్ళి వచ్చిన వాళ్ళకి ఇవరకు బియ్యం కార్డు పుడతలేదు. అందుకోసం అది జల్దీ చర్య తీసుకొని బియ్యం కార్డులు కానీ వాళ్ళకు ఇవరకు కొందరికి ఓటక్కు సుఖ రాలేదు. అది దృష్టిలో పెట్టుకొని ఓ ఈ సర్పంచ్ల ఎలక్షన్ కన్నా ముందే ఓటక్కు కానీ పింఛన్లు కానీ ఈ బియ్యం కార్డులు కానీ ఇవి రావాలని నా విజ్ఞప్తి.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకంటే ముందు ఆరు గ్యారంటీల పేరుతోని ప్రజలను నమ్మించింది. అదేవిధంగా అనేక వాగ్దానాలు చేసింది. ముఖ్యంగా వీళ్ళు అధికారంలోకి రాగానే మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీగా ఇస్తామని చెప్పింది. అదేవిధంగా ప్రతి కుటుంబానికి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పింది. ఈ రెండు వందల యూనిట్లు కూడా అనేక రకాల షరతులు పెట్టిండ్రు, చాలా మందికి ఇంప్లిమెంట్ జరుగుతలేదు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కూడా అదే పరిస్థితి ఉంది. ఇండ్ల స్థలాలు ఉన్న వాళ్ళకు ఐదు లక్షలు ఇస్తామన్నారు, ఐదు లక్షలు ఎటు సరిపోవు, పది లక్షలు ఇవ్వాలనేది మా పార్టీ డిమాండ్ చేస్తుంది. కనీసం లేని వారికి ఇప్పటికీ చాలా చోట్ల డబుల్ బెడ్రూములు నిర్ నిర్మించి ఉన్నాయి. అవి అర్హులైన వారికి ఎవ్వరికి కూడా ఇప్పటి వరకు ఇవ్వట్లేదు. కాబట్టి వెంటనే అర్హులైన వాళ్ళందరికీ డబల్ బెడ్రూమ్లు ఇవ్వాలి. ఇండ్ల స్థలాలు ఉన్న వాళ్ళకు పది లక్షల రూపాయలు నిర్మాణానికి ఇవ్వాలి. అదేవిధంగా రెండు లక్షల వరకు ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పారు. కానీ ఎలాంటి షరతులు లేకుండా వాటిని అమలు చేసినప్పుడు మాత్రమే రైతులందరికీ ఉపయోగం జరుగుతుంది. ఇప్పటికీ సగం కంటే ఎక్కువ మందికి అసలు రుణాలు మాఫీ కాలేదు. ఏదో ఒక్క అక్షరం తప్పుంటే కూడా పిఎఫ్ వాళ్ళు కదా, పిఎఫ్ కొట్టడానికి చేస్తున్న పద్ధతుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అలాంటి షరతులు పెట్టి రైతులకు రాకుండా చూస్తుంది. నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పిండ్రు. ఏడు నెలలు అయిపోయి ఎనిమిది నెలలు కొనసాగుతుంది. ఇప్పటికీ పెన్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ హామీలన్నింటిని అమలు చేయాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. రేపు కలెక్టర్ ఆఫీసుల ముందు కూడా ధర్నాలు ఉంటాయి. పెద్ద ఎత్తున ప్రజలు రావాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.